Guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ముడిపడని వీడని బంధం పార్ట్ 58. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. నువ్వు మీ చెల్లెల దగ్గరికి వెళ్ళినప్పుడు ఎవరినైనా తోడుగా ఉంచుకో, అలాగే బాబుని బయటికి తీసుకెళ్ళకండి ఆ అమ్మాయి వెళ్ళే వరకు అన్నాడు చలపతి. మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా వాడి భార్య బిడ్డ మీద వాడికి బెంగ ఉండదా? వాడు ఆఫీస్లో నిమ్మలంగా ఉండాలంటే ఒకటే మార్గం, కావ్యని కళ్యాణ్ రూమ్లోకి మార్చండి. కావ్య బాబు వాడి రూమ్లోనే పడుకుంటారు, అప్పుడు కళ్యాణ్కి ఏ భయం ఉండదు అంది శాంతమ్మ. నా రూమ్ మార్చడం ఏంటి అని ఆశ్చర్యంగా అనుకుంటున్న కావ్యని చూసి కళ్ళు ఎగిరేశాడు కళ్యాణ్. సో అటు తిప్పి ఇటు తిప్పి సిచ్యువేషన్ మీకు అనుకూలంగా మార్చుకున్నారా అనుకుంటుంది కావ్య మనసులో. తప్పదు బంగారం, ఇలా అయితే తప్ప నువ్వు నా మాట వినవు అనుకుంటాడు కళ్యాణ్. అతని మనసులో మాట విన్నట్టే రూమ్లోకి వస్తే మాత్రం మీ మాట వింటాను అనుకుంటున్నారా అనుకుంది కావ్య. నువ్వు ఒక్కసారి నా రూమ్లోకి ఎంట్రీ ఇవ్వు, ఆ తర్వాత అన్నీ నేను చూసుకుంటాను అనుకుంటాడు కావ్యని చూసి నవ్వుకుంటూ కళ్యాణ్. కోపంగా బాబుని ఎత్తుకొని కిచెన్లోకి వెళ్ళిపోయింది. తన కోపాన్ని ఎంజాయ్ చేస్తాడు కళ్యాణ్. ఆ తర్వాత ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఆఫ్టర్నూన్ కావ్యకి కాల్ వస్తుంది అనోన్ నెంబర్ నుంచి. లిఫ్ట్ చేయగానే గాయత్రి అని పిలిచి, నేను సుబ్రహ్మణ్యం దుబాయ్ నుంచి అనగానే, ఏంటి ఆఫీస్లో వర్క్ చేయకుండా పిచ్చి వేషాలు వేస్తున్నారా అరుస్తుంది కావ్య. ఏం చేయాలి బంగారం, పొద్దున కోపంగా వెళ్ళిపోయావు, మూడ్ ఎలా ఉందో తెలుసుకుందామని అని కళ్యాణ్ అనగానే, ఇప్పుడు కూడా కోపంలోనే ఉన్నాను, అయితే ఏంటి అంటుంది. డాక్టర్ని కన్సల్ట్ అయ్యాను అంటాడు సీరియస్గా కళ్యాణ్. ఎందుకు అంతలోనే కంగారు పడుతూ అడుగుతుంది కావ్య. నువ్వు కన్సీవ్ అయితే కోపం తగ్గిపోతుందంట అన్నాడు నవ్వుతూ కళ్యాణ్. సంతోషించాంలే, అదొకటే తక్కువైంది ఇప్పుడు అంటుంది. పర్లేదు, నువ్వు కన్సీవ్ అయితే బాబుని మొత్తం నేనే చూసుకుంటాను, బెడ్ పై నుంచి కాలు కింద పెట్టనివ్వను, అంత బాగా చూసుకుంటాను అంటాడు. ఒక క్షణం తను వియాన్ కడుపులో ఉన్నప్పుడు ఎంత ఇబ్బంది పడిందో గుర్తుకొచ్చి కళ్ళల్లోకి నీళ్లు తిరిగాయి. వెంటనే నాకు వర్క్ ఉంది కళ్యాణ్ అంటూ కాల్ కట్ చేసి వెనక్కి తిరిగింది కావ్య. ఎదురుగా కళ్యాణ్ నిలబడ్డాడు ఫోన్ పట్టుకొని. అప్పటికే ఆమె కళ్ళలోంచి నీరు చెంపల్ని జారాయి.
తనకు అర్థమైన వాడిలాగా వెంటనే దగ్గరికి తీసుకొని హగ్ చేసుకున్నాడు. కావ్య కూడా అతని ఎదలో ముఖం దాచుకొని కాసేపు అలాగే ఉండిపోయింది. అంతలో గాయత్రమ్మ అంటూ వచ్చింది మంగమ్మ బాబునెత్తుకొని. అలా వాళ్ళని చూడగానే అయ్యో చూసుకోలేదమ్మా అంటూ బయటికి వెళ్ళిపోయింది మంగమ్మ. వెంటనే దూరం జరిగి రూమ్ షిఫ్ట్ చేస్తున్నావా అని అడిగాడు కళ్యాణ్. ఆల్రెడీ చేశాను కళ్యాణ్ అంది. Thank you కన్నా అంటూ పైకి వెళ్ళిపోయాడు కళ్యాణ్. బయటికి వచ్చి బాబుని తీసుకుంది కావ్య. నైట్ డిన్నర్ సాహితితో చేస్తుంది కావ్య. ఆ తర్వాత కుందన్ నంబర్ ఇవ్వడంతో తీసుకుంది. అక్క ఇప్పుడే మాట్లాడవా అంది సాహితి. లేదు సాహి, నేను ఇంకేమీ ప్రిపేర్ అవ్వలేదు. రేపు అర్లీ మార్నింగ్ కాల్ చేద్దాం. నీ ముందే మాట్లాడతాను సరేనా? ఇవేవి ఆలోచించకుండా కామ్గా పడుకో. నేను ఇక్కడే పడుకునేదాన్ని, కానీ బాబు పాలకి ఏడుస్తాడు. ఇక్కడికి వచ్చాక మరీ అందరి గారాబం ఎక్కువైంది వాడికి అంటుంది కావ్య. ఎలాగో బాబుని అవుట్ హౌస్లోకి రానివ్వరు, కావ్యని కూడా నైట్కి ఉండనివ్వరు. అందుకే వేరే కారణం చెప్తుంది కావ్య. సరే అక్క, నాకేం టెన్షన్ లేదు, నువ్వు వెళ్ళు అంటుంది సాహితి. గుడ్ నైట్ చెప్పి నేరుగా కళ్యాణ్ రూమ్లోకి వెళ్తుంది. అప్పటికే కళ్యాణ్ బాబుని పడుకోబెట్టేశాడు. కావ్య డల్గా ఉండడం చూసి, కావ్య బలవంతం ఏమీ లేదు, నువ్వు నీ రూమ్లోకి వెళ్ళి పడుకో, నేను బాబుని తీసుకొస్తాను అన్నాడు కళ్యాణ్. నేను దాని గురించి ఆలోచించట్లేదు కళ్యాణ్ అంటూ నించున్న కళ్యాణ్ భుజంపై వాలిపోయింది. వెంటనే తనని దగ్గరికి తీసుకొని రెండు చేతుల్లోకి లిఫ్ట్ చేసి బాల్కనీలోకి తీసుకెళ్లాడు. ఒక చైర్లో సెటిల్ అయిపోతాడు. తనపై కావ్యని కూర్చోబెట్టుకొని ఇప్పుడు చెప్పు ఏంటి నీ ప్రాబ్లం అని అడుగుతాడు తన హెయిర్స్ సెట్ చేస్తూ కళ్యాణ్. మీ గెస్సింగ్ కరెక్టే, సాహితీ మీకు నోటీస్ పంపించలేదు. ఇన్ఫ్యాక్ట్ కుందనే సాహితీకి డివోర్స్ పేపర్స్ పంపించాడు అంటుంది. అవునా ఆశ్చర్యపోతాడు కళ్యాణ్. ఏమైంది, ఎందుకు డివోర్స్ తీసుకోవాలనుకుంటున్నారు అని అడిగాడు. కుందన్ వాళ్ళ మదర్తో ప్రాబ్లం అంట మా చెల్లికి, ఇంట్లో అన్ని పనులు చేయిస్తుందంట. దాంతో ఊర్లో ఉండిపోదాం రమ్మంటుందంట. తను రాను అని చెప్పాడంట. మొన్న ఏదో విషయానికి కుందన్ మా చెల్లెలిపై చెయ్యి లేపితే మా పిచ్చిది మరొకసారి సూసైడ్ అటెంప్ట్కి పాల్పడిందంట. దాంతో అమ్మ నాన్న కోల్కతాకి వెళ్ళి హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అవ్వగానే సాహితిని ఇక్కడికి తీసుకొచ్చారు రెస్ట్ కోసం. కుందన్ చూడ్డానికి వస్తే ఇక్కడే ఉండమని పట్టుపట్టడంతో కోపంతో వెళ్ళిపోయి డివోర్స్ నోటీస్ పంపించాడు చెప్పింది కావ్య.
ఇందులో ఎవరు మాత్రం ఏం చేస్తారు? అది వాళ్ళ పర్సనల్ ఇష్యూ కదా, నిన్ను కలవడానికి ఎందుకు వచ్చింది మరి అని అడిగాడు కళ్యాణ్. కుందన్తో నాకు మంచి స్నేహం ఉంది. వాడికి అన్ని సబ్జెక్టులలో డౌట్లు తీర్చేదాన్ని. ఇన్ఫ్యాక్ట్ ఒక అక్క తమ్ముడి ఫీలింగ్ మాకు. అలా నేను ఏది చెప్పినా వాడు వినేవాడు చిన్నప్పటి నుంచి. ఇప్పుడు కూడా ఈ విడాకులు వద్దు అని నాతో చెప్పించడానికి వచ్చింది అర్థమయ్యేలా చెప్పింది కావ్య కళ్యాణ్కి. టేస్ట్ లేని విధవ, అందమైన అమ్మాయి అక్కని వదిలేసి రక్త పిశాచిని చేసుకున్నాడు. అనుభవించని నా కొడుకు అంటాడు కళ్యాణ్. దాంతో కావ్య భుజంపై కొట్టి, ఛీ మీరు ఇలా ఆలోచిస్తారా అంది స్ట్రేంజ్గా చూస్తూ. మరీ లేకపోతే ఏంటి, నా భార్యని నా రూమ్కి ప్లాన్ వేసి మరీ రప్పించుకుంటే వాళ్ళ టాపిక్ వల్ల మన క్వాలిటీ టైం మొత్తం పాడైపోతుంది అని తన బాధ వెళ్ళబోసుకున్నాడు కళ్యాణ్. కొంచెం కూడా సిగ్గు లేదు కదా మీకు అంటుంది చిరుకోపంగా కావ్య. ఫస్ట్ నైట్ రోజు ఎవరైనా సిగ్గుపడతారా? సిగ్గు పక్కన పెడితే వర్కౌట్ అవుతుంది అంటాడు కళ్యాణ్. అబ్బా, కొత్త పెళ్లి కొడుకు బయలుదేరాడు, మనకిప్పుడు ఫస్ట్ నైటా అడుగుతుంది కావ్య. అవును, బాబు మన లైఫ్లోకి వచ్చాక ఫస్ట్ నైటే కదా అంటూ కొత్త లాజిక్ లాగాడు కళ్యాణ్. అబ్బో మీ దగ్గర చాలా ఉందే అంటుంది నవ్వుతూ. ఉండేం లాభం, నీకు ఉండాలి కదా, ఈ పాటికి తెల్ల చీర మల్లెపూలతో రెడీగా ఉండాలి అంటాడు కళ్యాణ్. అవునా, మరి స్వీట్స్ ఫ్రూట్స్ అగరత్తులు అవసరం లేదా అంటుంది కోపం నటిస్తూ. అవన్నీ వేస్ట్ ఖర్చులు కావ్య, నువ్వే చెప్పు, ఫస్ట్ నైట్ రోజు భార్యాభర్తలు ఎప్పుడెప్పుడు దగ్గర అవుదామా కలుద్దామా అని చూస్తారు, అంతే తప్ప స్వీట్స్ ఫ్రూట్స్ తింటారా? ఇన్ఫ్యాక్ట్ మన ఫస్ట్ నైట్ గుర్తుకు చేసుకో అన్నాడు. అనగానే ఆ రోజు కావ్యకి గుర్తుకొచ్చి సైలెంట్గా ఉంటుంది కావ్య. అయినా మన ఫస్ట్ నైట్ రోజు తమరు ఏడుపు అందుకున్నారు కదా, ఆ తర్వాత ఎప్పుడో కరుణిస్తే ఈ కావ్య గారు నా సొంతమయ్యారు అంటాడు కళ్యాణ్. ఆ మాటకి నవ్వుతూ కళ్యాణ్ ఫోర్ హెడ్ పై కిస్ చేస్తుంది కావ్య. కళ్యాణ్ నవ్వుతూ ఇక్కడ కావాలి అంటూ తన పెదాలు చూపిస్తాడు. ఛీ అంటూ కళ్యాణ్ వదిలించుకొని లోపలికి పరిగెత్తింది. వెనకాలకి తిరిగి రెండు చేతులతో డోర్ లాక్ చేస్తుంది. అది గ్లాస్ డోర్ అవ్వడంతో ఓయ్ ఏంటిది, డోర్ ఓపెన్ చేయి అంటాడు దగ్గరికి వచ్చి తననే చూస్తూ. నో, ఇవాళ మీరు బయట, నేను నా కొడుకు లోపల అంటూ వెళ్ళిపోతుంది. కన్నా కన్నా ప్లీజ్ డోర్ ఓపెన్ చేయి చాలా కాస్త గట్టిగా అంటే ఇష్ అంటూ పెదాలపై చూపుడు వేలు పెట్టి బాబు లేస్తాడు అని నవ్వుతూ వెళ్ళిపోతుంది కావ్య.
కాస్త గట్టిగా అరుద్దామంటే బాబులేస్తాడు. తనేమో డ్రెస్సింగ్ ఏరియాకి వెళ్ళిపోయింది. తను వచ్చే వరకు చూస్తూ ఉంటాడు కళ్యాణ్. 5 మినిట్స్ తర్వాత ఒక అద్భుతాన్ని చూస్తున్నట్టుగా గ్లాస్ డోర్ నుంచి చూస్తూ అలాగే ఫ్రీజ్ అయిపోతాడు కళ్యాణ్. తన నోట మాట రావడం లేదు. అంత అందంగా కనిపించింది Kavya. White sari, maroon colour బార్డర్తో, గుండ్రంగా నుదుటిన పెద్ద బొట్టు, పెదాలకి లిప్స్టిక్, తలలో పూలు, మరీ ముఖ్యంగా స్లీవ్లెస్ మెరూన్ కలర్ బ్లౌజ్, వంపులు తిరిగిన సన్నటి దేహంపై గాలికి పల్చటి చారి ఎగురుతుంటే ఆమె అందమైన నాభి కనువిందు చేస్తూ తనని టెంప్ట్ చేస్తుంది. ఎప్పుడు డోర్ ఓపెన్ అవుతుందా, ఆమెని తన కౌగిట్లోకి బంధిద్దామా అన్నట్టుగా ఉంది కళ్యాణ్ సిచ్యువేషన్. కావ్య నవ్వుతూ వచ్చి డోర్ ఓపెన్ చేస్తుంది. ఆమె ఒంటిపైన పెద్దగా జ్యువెలరీ లేదు. కేవలం కట్టు బొట్టులోనే ఇంత అందమా అన్నట్టుగా తనని చూస్తూ ఉన్నాడు. డోర్ ఓపెన్ అవ్వగానే కావ్య నడుముని చేతుల్లో బంధించి దగ్గరికి తీసుకున్నాడు కళ్యాణ్. కళ్ళలోకి చూస్తూ బొట్టుపైన ముద్దు పెట్టుకున్నాడు. అతన్ని ఫేస్ చేయకుండా తన తల పక్కకు తిప్పేసింది కావ్య. ఇంత అందంగా ఎందుకున్నావు? నన్ను పిచ్చివాణ్ణి చేయడానికా అని చెవిలో గుసగుసగా అడిగాడు. సిగ్గుతో కూడిన నవ్వు సమాధానం ఇచ్చి అతన్ని అల్లుకుపోయింది కావ్య. మెల్లిగా బెడ్ పైకి చేర్చాడు. కాసేపు కబుర్లు చెప్పుకుంటూ ముద్దులతో మొదలుపెట్టాడు. చెంపలపై ముందుగా, ఆ తర్వాత తన పెదాలపై, కంఠం, మెడ, విశాలమైన వీపుపైన కిస్ చేస్తూ బ్లౌజ్ థ్రెడ్స్ అతని నోటితో తీసేస్తూ అతని రెండు చేతులు ముందుకు తెచ్చాడు. వాటి నుంచి తప్పించుకోవడానికి అన్నట్టు దూరం జరగగానే నడుము చుట్టూ చేతులు వేసి కదలనివ్వలేదు. ఆ తర్వాత ఆమెపై వాలిపోయాడు. అప్పటికే ఆమె పైట జారిపోయింది. ఒక చేత్తో కుచ్చిళ్ళు లాగేసి మరో చేయి మెడ కింద పెట్టి గట్టిగా ముద్దు పెట్టుకున్నాడు. చాలాసేపు సాగింది ఆ ముద్దు. ఒంట్లో ఇద్దరికి వేడితో పాటు ఏదో కావాలన్న ఆరాటం పెరిగింది. ఇక వీడి ఉండలేము అన్నట్టుగా అల్లుకుపోయారు. ఒంటిపై ఉన్న ఒక్కొక్కటి దూరం చేస్తూ ఇంకా ఇంకా దగ్గరికి చేరి సుఖాలకి దారి వెతకసాగారు. ఒక గంట తర్వాత వీడువరి ఒకరి కౌగిల్లో ఒకరు ఒదిగిపోయారు. కాసేపటికి తర్వాత బాబు సౌండ్ వినిపించింది కావ్యకి. గాఢ నిద్రలో ఉన్న కావ్య బలవంతంగా కళ్ళు తెరిచి బట్టల కోసం వెతుకుతూ ఉండగా కళ్యాణ్ గ్లాస్లో పాలు బాటిల్లో పోస్తూ కనబడ్డాడు. బెడ్షీట్ తీసుకొని నిండా కప్పుకొని నవ్వుతూ చూసింది. బాబు నోటికి బాటిల్ పెట్టగానే రెండు చేతులతో పట్టుకున్నాడు. బాటిల్ అలాగే పట్టుకొని కళ్యాణ్ కూడా కూర్చున్నాడు బాబు పక్కన.
వాడు తాగిన తర్వాత పక్కన పెట్టేస్తాడు, మీరు పడుకోండి అంది కావ్య. అవునా, పెట్టేస్తాడా అంటూ వెనక్కి చూస్తూ అడిగాడు కళ్యాణ్. చూడండి కాసేపు అయ్యాక బాటిల్ ఎలా పడేస్తాడో అంటూ అటు తిరిగి పడుకుంది కావ్య. బాబు ఫుల్గా తాగేసి టక్కున కింద పడేసి బాటిల్ అటువైపు తిరిగి పడుకున్నాడు వియాన్. నవ్వుకుంటూ వాడికి కప్పి వచ్చి కావ్య పక్కన పడుకొని, నువ్వు చెప్పింది నిజమే కావ్య, వాడు బాటిల్ కింద పడేశాడు ఖాళీది అన్నాడు. మరి మొత్తం మీ పోలికే, పని అవ్వగానే అటు తిరిగి పడుకుంటాడు నీలాగే వాడు కూడా అంటుంది కావ్య. అమ్మా, నా పైన అన్ని అబద్ధాలా? నువ్వు పడుకున్నాక ఎప్పుడు లేస్తావని వెయిటింగ్లో ఉన్నాను, అసలు నిద్రపోలేదు తెలుసా అన్నాడు. అదే చెప్తున్నా, నేను మెలకువగా ఉంటే మరొకసారి రెడీ అయిపోతారు, మెలకువ లేను కదా కాబట్టే వెయిటింగ్లో ఉన్నారు అంటుంది నవ్వుతూ కావ్య. ఇప్పటి వరకు నాకు సెకండ్ రౌండ్ ఆలోచన లేదు, బట్ ఇప్పుడు మాత్రం నిన్ను వదిలే ప్రసక్తే లేదు అన్నాడు కళ్యాణ్ సీరియస్గా. అమ్మో, అనవసరంగా రెచ్చగొట్టానా ఏంటి అంటుంది నాలుక ఖర్చుకుంటూ. మరి నేనొక్కసారి కమిట్ అయితే మహేష్ బాబు వచ్చి చెప్పినా వినను అన్నాడు కళ్యాణ్. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.